కలుగునుగా. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలరా, దేవుని మహాప్రేమలో ఇంతవరకు ఎన్నో ప్రార్థనలు మనం చేశాం. ప్రభు మన ప్రార్థనలను ఖచ్చితంగా అంగీకరిస్తారు, ఆమోదిస్తారని మనం నమ్ముదాం. ఈరోజు ఒక వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మీరు అవసరమైనప్పుడే చదవండి బైబిల్. నేను మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, టైం తక్కువగా ఉంది కనుక. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే, నమ్మదగిన దేవునికి నమ్మకంగా జీవించు. చెప్పండి ఒకసారి, నమ్మదగిన దేవునికి నమ్మకంగా జీవించు. దేవుడు నమ్మదగిన వాడు, ఈ దాంట్లో నో డౌట్. కానీ మనం జీవించే విషయంలో నమ్మకత్వం ఉందా లేదా? దేవుని మీద మనం నిందలు మోపుతాం, నాకు అది చేయలేదు, ఇది చేయలేదు అంటాం. దేవుడు ఎక్కడ ఏ కోణములో చూసినా ఆయన నమ్మదగిన వాడే. ఆయన పక్షపాతి ఎంత మాత్రము కాదు. మనలోనే ఏదో లోపం ఉంటుంది, మనలోనే ఏదో బలహీనత ఉంటుంది. అది అర్థం చేసుకోక దేవుని మీద మనం నింద వేస్తాం. అందుకని ఈరోజు కొన్ని మాటలు చక్కగా వినండి. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో, ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో మన దేవుడు నమ్మదగిన దేవుడు అని రాసి ఉంటుంది. వినండి, చదవద్దు, వినండి. విలాప వాక్యములు మూడు ఇరవై మూడు, ద్వితీయోపదేశకాండం ఏడు తొమ్మిదిలో మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈ మాట మీరు గుర్తు పెట్టుకోవాలి. చెప్పండి, మన దేవుడు ఎవరంట? నమ్మదగిన దేవుడు. మన దేవుడు నమ్మదగిన దేవునికి మనం ఎలా జీవించాలి? నమ్మకంగా జీవించాలి. అదొకటే గుర్తుపెట్టుకోండి. దేవుడు నమ్మదగిన దేవుడు అని మనం మాట్లాడుకుంటూ కీర్తన పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనములో, నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై ఆరో వచనములో ఆయన ఆజ్ఞలు ఆయన శాసనములు కూడా నమ్మదగినవి అని రాస్తుంటది అక్కడ. దేవుడు నమ్మదగిన వాడే, ఆయన ఆజ్ఞలు కూడా నమ్మదగినవి, ఆయన శాసనములు కూడా నమ్మదగినవి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి, ఆయన శాసనములన్నా ఆజ్ఞలే. అంటే ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి. అబ్బా, ఎంత గొప్ప సంగతులండి. దేవుడే నమ్మదగిన వాడు, ఆయన ఆజ్ఞలు కూడా నమ్మదగినవి.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనములో, పదవ అధ్యాయము పదమూడవ వచనములో ఏముంటుందంటే, మిమ్ములను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు, ఆయన ఆజ్ఞలు నమ్మదగినవి, ఆయన శాసనములు నమ్మదగినవి. ఇప్పుడు చదువుకున్న మాటలో మనలను పిలిచిన దేవుడు చెప్పండి ఎలాంటి వాడంట? నమ్మదగినది. దేవుని ప్రజలరా, దేవుడు మనల్ని పిలిచాడు, నా దగ్గరకు రండి అని పిలిచాడు. ఆయన పిలవక ముందు మనం ఎక్కడున్నాము? లోకంలో ఉన్నాం. ఆయన పిలవక ముందు మనం ఎలా ఉన్నాము? భ్రష్టత్వముగా ఉన్నాం. ఆయన పిలిచాడు, రా అన్నాడు. అబ్రహామును పిలిచిన దేవుడు, మోషేను పిలిచిన దేవుడు నిన్ను నన్ను కూడా పిలిచాడు. ఆ పిలిచిన దేవుడు ఎవరు? నమ్మదగిన దేవుడు. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. అయితే తిమోతిలకు రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏమంటే తెలిసేవారం అంటే నమ్మకస్తులం కాదు మనం, కానీ మనల్ని పిలిచిన దేవుడు నమ్మకస్తుడు. దేవుని ప్రియులారా ఎంత చక్కగా ఉందో చూడండి. అంటే నమ్మదగిన వారము కాకపోయినా ఆయన మనలను పిలిచాడు. మీలో నమ్మకత్వం ఉందా? నమ్మకత్వం ఉంటేనే పిలుస్తాను అనలేదు ఆయన. నమ్మక నమ్మదగిన వారము కాకపోయినా పిలిచాడు. పిలిచిన తరువాత అంటున్నాడు ఆయన, నేను పిలిచాను, నేను నమ్మదగిన వాడను, మీరు కూడా నమ్మకంగా జీవించండి అని చెబుతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఉంటుంది, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. మనతో మనతో ఒక వాగ్దానం చేశాడుగా, అబ్రహాముకు వాగ్దానం చేశాడుగా, మోషేకు వాగ్దానం చేశాడుగా, నీకు నాకు కూడా వాగ్దానం చేశాడుగా. ఆయన నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు. దేవుని ప్రజలరా, ఎంత గొప్ప సంగతి అండి. నేను దేవుని మహాకృపలో తొంభై ఒకటిలో ప్రభువుని తెలుసుకున్నాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను ప్రభువుని తెలుసుకున్నాను. తొంభై రెండులో నేను బాప్తీసం తీసుకున్నాను. నేను పాస్టర్ గారు మేము బాప్తీసం తీసుకున్నాం. అయితే దేవునిలో మేము అలాగ కొనసాగుతున్నాం, దేవునిలో అలాగ కొనసాగుతున్నాం. నేను మీకు చెప్పేది ఒకటే, ఆ రోజున మేము వెళ్ళే చర్చిలో ఆరుగురు సంఘ పెద్దలు ఉన్నారు. ఆరుగురు ఉన్నారు, నాతో పాటు ఆరుగురు ఉన్నారు. నేను అందరికంటే చిన్నవాడిని, నాకంటే సీనియర్లు ఉన్నారు అందరూ. నేను వెళ్ళేసరికి, కొత్తగా వెళ్ళేసరికి ఆరాధన చేపించే వాళ్ళు ఉన్నారు సంఘ పెద్దల్లో, వాక్యం చెప్పే వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నారు, డ్రమ్ములు కొట్టే వాళ్ళు ఉన్నారు. నేనే కొత్తగా వెళ్ళాను, వాళ్ళు పాట పాడుతుంటే వాళ్ళ నోటెంక, డ్రమ్ము కొడుతుంటే వాళ్ళ చేతెంక చూస్తున్నాను. తగిన సమయం వస్తుందేమో ఎదురు చూస్తున్నాను. అయితే నమ్మకంగా ఉండమని చెప్పాడుగా దేవుడు. నా పరిధిలో నేను నమ్మకంగానే ఉన్నాను, ఉండటానికి ప్రయత్నం చేశాను. ఒక రోజున సంపూర్ణ రాత్రి ప్రార్థన జరుగుతూ ఉంది. నేను విశ్వాసగా ఉన్నప్పుడు, అప్పుడు నన్ను సంఘ పెద్దగా అభిషేకించారు. అభిషేకించి కొంత కొంతకాలం అయింది. ఆ రోజున ఆ సంపూర్ణ రాత్రి ప్రార్థనలో నేను పొద్దున్న లేచి డ్యూటీకి వెళ్ళాలి. అందుకనే మూడు గంటలు లాకుండి, తెల్లవారుజామున మూడు గంటలు లాకుండి మెల్లిగా పాస్టర్ గారిని అడిగితే ఏమంటాడని భయం భయం. అప్పుడు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలంటే భయం. ఇప్పుడు ఏముంది అసలు, పాస్టర్ గారు అంటే లెక్కలేదు అనుకుని చెబుతున్నా అసలు విషయం. అప్పుడు ఒక భయం ఉండేది. వెళ్ళి డ్యూటీకి వెళ్ళాలండి, మేము వెళ్తామంటే ఆయన అన్నాడు, వెళ్తే వెళ్ళండి, నేను ప్రార్థన చేయను అన్నాడు. అరే ఇంతసేపు ఉండి ప్రార్థన చేయించుకోకుండా వెళ్తే ఉపయోగం అని చెప్పి ఉన్నాం. ఐదు అయింది. ఐదింటికి చివరి ప్రార్థన పాస్టర్ గారు చేస్తున్నాడు. లాస్ట్ ప్రార్థనగా, అది ముగింపు ప్రార్థన అన్నమాట. ఆ ప్రార్థన చేసేటప్పుడు ఆయన తీవ్రతతో ప్రార్థన చేసేటప్పుడు ఆ ప్రార్థనలో నా మాట వచ్చింది, నా కుమారుడా కృపానంద్ అని పాస్టర్ గారు సంబోధన చేస్తుంటే మిగతా వాళ్ళు అనుకున్నారు, ఈ పాస్టర్ గారికి ఎప్పుడు ఆయన రైట్ హ్యాండ్ గా ఉంటాడు కదా, రైట్ హ్యాండ్ గా ఉన్నందున ఆయన్ని ఆయన ప్రవచిస్తున్నట్టున్నాడు అనుకుంటున్నారు. మనుషుల స్వరం అట్లాగే ఉంటుంది, మనుషులకి తెలియదు కొంతమందికి. ఆయన ఆయన పాస్టర్ గారు ప్రవచించిన ప్రవచనం ఏంటంటే, నా కుమారుడా నిన్ను నేను సేవకుని చేయబోతున్నాను అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను నేను సేవకుని చేయబోతున్నాను అన్నాడు. ఆ మాట అన్న తర్వాత కొంతకాలానికి ఆ ప్రవచించిన పాస్టర్ గారు చనిపోయాడు. ఆ తరువాత నా వంతులో దేవుడు నన్ను సేవకుడుగా పిలిచాడు, నాతో మాట్లాడాడు. నాకంటే ముందు ఐదు ఆరుగురు ఉన్నారు, నాతో ఆరుగురు, ఆ ముందు ఐదుగురు ఉన్నారు కదా, ఆ ఐదుగురు ఇప్పటికి కొంతమంది చనిపోయారు, ఇంకా మిగిలి ఉన్న వాళ్ళు కూడా విశ్వాసులుగానే ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలి. అంటే అర్థం ఏంటంటే దేవుని ప్రణాళిక వేరుగా ఉంటుంది, దేవుని ఉద్దేశం వేరుగా ఉంటుంది. మనం ఏదో అవ్వాలనుకుంటే అవ్వలేము, ఏదో చేయాలనుకుంటే మనం చేయలేము. ఆ టైం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు. అందుకని ఆయన వాగ్దానము చేశాడు, నేను నేను సేవకులు చేస్తానని చేసేసాడు అంతే. అబ్రహాముకు నేను కుమారులు ఇస్తానని ఇచ్చేసాడు అంతే. ఆయన ఏదంటే అది చేసేస్తాడు. అయితే ఆ వాగ్దానము దేవుని నోట రావాలంటే నువ్వు ఎలా ఉండాలి చెప్పండి? నమ్మకంగా ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. నమ్మకం, నమ్మకం గుర్తుపెట్టుకోవాలి. నమ్మక నమ్మదగిన దేవునికి నమ్మకంగా మనం జీవించాలని దేవుని వాక్యము ప్రియులారా తెలియచేస్తా ఉంది. దేవుని విషయంలో బైబిల్లో నమ్మకంగా జీవించినటువంటి వారు అనేక మంది ఉన్నారు. బైబిల్లో నమ్మకంగా జీవించిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో అక్కడ మీకు అబ్రహాము కనిపిస్తాడు. అబ్రహాము యొక్క నమ్మకత్వాన్ని గురించి అక్కడ తెలియజేశాడు దేవుడు. అబ్రహాము నమ్మదగిన వాడు అంటాడు. దేవుని ప్రజలారా, అబ్రహాము యొక్క నమ్మకత్వాన్ని దేవుడు అక్కడ బయలుపరిచాడు నెహెమ్యా గ్రంథము తొమ్మిది ఏడులో. అంటే అబ్రహాము నమ్మకస్తుడు, గుర్తుపెట్టుకోవాలి మాట. అబ్రహాము నమ్మకస్తుడు కనుకనే అతనిని దేవుడు ఆశీర్వదించి తన స్నేహితులుగా చేసుకొని విశ్వాసులకు తండ్రిగా చేసి ఇశ్రాయేలు గోత్రకర్తలకు ఆయన్ని పితరుడుగా చేశాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నమ్మకత్వం ఉందా? నమ్మకత్వం, నమ్మకంగా ఉండాలనేటువంటి ఒక సంకల్పం మనలో ఉండాలి. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనములో మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవుడే చెప్పాడు ఆ మాట, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. ఆహా, ఎంత గొప్ప సంగతి అండి. దేవుని ఇంటిలో, తన ఇంట్లో కాదు, మోషే ఇంట్లో కాదు, దేవుని ఇంటిలో. అంటే ఏంటి దేవుని ఇంట్లో నమ్మకస్తుడు అంటే ఏంటి గుర్తుపెట్టుకోవాలి. అంటే దేవుని మాటకు లోబడివాడు, దేవుని పనికి లోబడివాడు, ఏమని దేవుని ఆజ్ఞలకు లోబడివాడు, అన్నిటికీ లోబడివాడు. దేవుని కాడి మనం భుజాన్ని వేసుకున్నప్పుడు ప్రతి విషయంలో మనము లోబడాలి, అంతేగాని మనము తల పైకి ఎగరేయకూడదు. లోబడినప్పుడు మోషే వలె సాత్వికులుగా మనం చేయబడతాం. మోషే నమ్మకస్తుడు కనుక ఇశ్రాయేలీల ప్రజలకు అతడు నాయకుడిగా చేయబడ్డాడు. బా, ఎంత గొప్ప సంగతి. నమ్మకత్వములో ఆశీర్వాదం. మోషేని గురించి మనం గనక జ్ఞాపకం చేసుకుంటే అసలు మోషే ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడు అవుతాడని ఎవరు ఊహించారు? ఎవరు ఊహించలేదు. అందులోనూ మోషే ఒక హత్య చేసి వచ్చాడు, ఒకడు చంపాడు. అయినా దేవుని దగ్గర అతను తన తప్పును ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు.
మానవ జీవితంలో ప్రియులారా ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పులు జరుగుతా ఉంటాయి. అనుకోకుండా కొన్ని జరిగితే, కావాలని కొన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఒక దినమున నీవు వాటిని ఒప్పుకోవాలి. అయ్యా, నేను తప్పు చేసిన మాట వాస్తవము, నన్ను క్షమించు ప్రభువా అని ఒప్పుకోవాలి. ఏంటి ఒప్పుకునేది? నేనేం తప్పు చేయలేదన్నావు అనుకో, దేవుడు నీకు ఇవ్వవలసినటువంటి ఆశీర్వాదము ఇంకొకరికి ఇస్తాడు. అందుకని తగ్గింపుతో మనము లోబడి ఒప్పుకోవాలి, నమ్మకత్వంగా ఉండాలి అని బైబిల్ చెప్తుంది. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగు వచనములో దావీదు యొక్క నమ్మకత్వాన్ని గురించి ప్రభు తెలియజేశాడు. దావీదు నమ్మకస్తుడు. దావీదులో ఉన్నటువంటి ఆ నమ్మకం ఏమిటి మనకు తెలుసు కదండి. దావీదు బాల్య వయసు నుంచి, చిన్న వయసు నుంచి నమ్మకస్తుడు. చిన్న వయసు నుంచి అంటే గొర్రెలు కాచే వయసు నుంచి నమ్మకంగా ఉన్నాడు. అతడు గొర్రెలు కాచేటువంటి స్థితి నుంచి ఒక దినమున ఎక్కడికి వచ్చాడు చెప్పండి? మనుషులను కాచేటువంటి రాజుగా అయిపోయాడు. ఊహించాడా నేను రాజు అవుతానని ఎప్పుడైనా దావీదు? దావీదు తెలియదు. అంటే దావీదు నమ్మకత్వము పిల్లరా గొర్రెల కాపరి స్థితి నుంచి రాజుగా చేశాడు. గుర్తుపెట్టుకోవాలి. నేను డెవలప్ అవ్వలేదు, నేను డెవలప్ ఎందుకు అవుతావు? నువ్వు డెవలప్ ఎందుకు అవుతావు? నమ్మకత్వం ఏది? నమ్మకత్వం. నమ్మకత్వాన్ని కనుక నువ్వు కాపాడుకోగలిగితే, నువ్వు ఊహించుకుంటావు చూడు, నేను ఈ స్టేజ్లో ఉండాలని, దాన్ని మించిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఒక స్టార్ బిల్డింగే కోరుకుంటావు, దేవుడు నీకు ఫైవ్ స్టార్ బిల్డింగ్ ఇవ్వచ్చు, చెప్పలేము. అందుకని ఆశీర్వాదాలకు పరిమితి పెట్టుకోకూడదు. ఇంతవరకు చాలయ్యా అనుకోకూడదు. దేవుడు ఇంకా ఇవ్వాలని నీకు ఆయన ప్రణాళికలో ఉంది. నువ్వు ఆపుతున్నావు, వద్దయ్యా చాలయ్యా, ఇది చాలయ్యా, నాకు ఈ రేకుల చెట్టు చాలయ్యా, చిన్న బిల్డింగ్ చాలయ్యా. నీకు పెద్ద దిద్దాం అనుకుంటున్నా, నాకు చిన్నది చాలయ్యా అంటే నీ కర్మ అంటాడు ఆయన. అందుకని ఆశీర్వాదము దేవుని చేతిలో ఉంది చెప్పండి, నమ్మకత్వం చేతిలో ఉంది. నీ నమ్మకత్వం వైపు చూస్తాడు. ఇప్పుడు దావీదు అన్నదమ్ములు ఎంతమంది చెప్పుకుంటాము? ఎనిమిది మంది కదండి. మరి ఒక తండ్రికి పుట్టినటువంటి అన్నదమ్ములు ఎనిమిది మందిలో దావీదు ఒక్కడే ఎందుకు డెవలప్ అయ్యాడు? దావీదు ఒక్కడే ఎందుకు రాజయ్యాడు? మిగతా వాడు ఏడుగురు అక్కడే ఉన్నారు కదా. అంటే దావీదులో నమ్మకత్వం ఉంది, అదొక్కడే గుర్తుపెట్టుకోవాలి.
యాకోబుకు పుట్టినటువంటి పన్నెండు మంది పిల్లలలో యోసేపు ఒకడే ఎందుకు డెవలప్ అయ్యాడు, మిగతా వాళ్ళు పదకొండు మంది ఎందుకు అవ్వలేదంటే యోసేపులో నమ్మకత్వం ఉంది. యోసేపు నమ్మకస్తుడు కనుక ఐగుప్తు దేశానికి ఆయన రాజుగా చేయబడ్డాడు. నమ్మకత్వం ఏంటి? నమ్మకత్వం ఏమన్నా ఈ కొండ తీసి అటు పెట్టమన్నాడా? పెట్టమనలేదే. నీకు మించిన పని చేయమన్నాడా? చేయమనలేదే. మరేం చేయాలి? నమ్మకత్వం గుర్తుపెట్టుకో. నమ్మకత్వం అంటే ఏంటంటే దేవుడు ఏం చూస్తాడో తెలుసా? టైం చూస్తాడు. టైం, ఒక టైం పెట్టాడు నా కుమారుడు, నా సేవకుడు. ఆ టైంకి ఇన్ ఇన్ టైంలో ఉన్నారా లేదా? టైం దాటావా నీ నమ్మకత్వం కోల్పోయినట్టే. గుర్తుపెట్టుకోవాలి. కొన్ని ఉంటాయి పాయింట్లు. దేవుని ప్రజలరా, నీవు టైంని గనక కాపాడుకోగలిగితే, అలాగే దేవుని ఆజ్ఞలు ఉంటాయి కదా, ఆజ్ఞలకు నువ్వు లోబడితే దేవుడు అంటాడు నా ఆజ్ఞలు లోబడుతున్నాడు, తను నమ్మకస్తాడు. దేవునికి ఏదైతే ఇవ్వాలో అది ఇచ్చే విషయంలో నమ్మకత్వం. దేవునికి లేక కాదు, అసలు దేవుడే మనకిస్తాడు. సకల ఐశ్వర్యములకు కర్త అయిన దేవుడు ఆయన. ఆయనకు డబ్బులతో పనే ఉంది, వజ్ర వైడూర్యాలతో పనే ఉంది, అన్నీ ఆయనే కదా. కానీ ప్రభు ఏమనుకుంటున్నాడంటే, నేను ఇస్తున్నాను కదా, ఒక వ్యాపారమో, ఒక ఉద్యోగమో, ఒక చేతి పనో నేను వారికి ఇచ్చాను బ్రతకడానికి, నాకు కొంత ఇవ్వమని ఒక నేను ఆజ్ఞ ఇచ్చాను, దానికి వారు నమ్మకంగా జీవిస్తున్నారా లేదా? నమ్మకత్వమును చూచే దేవుడు నీ పరిధిని విశాలపరుస్తాడు, నీ పనిని విశాలపరుస్తాడు, అన్ని విశాలపరుస్తాడు. నమ్మకత్వం, నమ్మకత్వంలోనే ఆశీర్వాదం. అందుకని మన టైటిల్ ఏం పెట్టుకున్నాము? నమ్మదగిన దేవునికి నమ్మకముగా జీవించాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలాగే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగు నుంచి మీరు చదువుకుంటే దానియేలు యొక్క నమ్మకత్వం మీకు కనిపిస్తుంది. దానియేలు యొక్క నమ్మకత్వం, దానియేలు మీద ఏమని ఎంతో మంది అతనిని చుట్టుముట్టారు, చంపే ప్రయత్నం చేశారు, ఇతనిని దానియేలుని అణగదొక్కడానికి ప్రయత్నం చేశారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, సమాజంలో ఈ లోకములో ఒక వ్యక్తి ఒక కుటుంబం ఎదుగుతుంటే అణగదొక్కే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ బంధువులా, స్నేహితులా, ఇరుగు పొరుగు వారా అది పక్కన పెడితే వాళ్ళు ఎదుగుతుంటే ఎదగలేకుండా చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. దానియేలుని ఎదగకుండా చేయటానికి ప్రయత్నం చేశారు అనేక మంది, విష ప్రయోగాలు చేశారు. కానీ దానియేలు అభివృద్ధిని ఎవడు అడ్డుకోలేకపోయాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? దానియేలులో నమ్మకత్వం ఉంది.
దానియేలు ఆశీర్వాదముని ఎవడు ఆప ఆపలేకపోయాడు. ఎందుకంటే దానియేలు మనుషులకు నమ్మకంగా లేడు, ఆయన దేవునికి నమ్మకంగా ఉన్నాడు. దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నాడు. ముమ్మారు ప్రార్థన చేసేవాడు. ఒక చట్టం వచ్చింది ఆ రోజుల్లో, ఎవడైనా సరే ప్రార్థన చేశారా మీ దేవునికి సింహాల బోళ్ళు వేయిస్తాం. మరి ఏం చేయాలి? రాజుగారి కాళ్ళ మీద పడి రాజుగారికి ప్రార్థన చేయాలి, దేవుడికి చేయొద్దు అన్నారు. ఆ సమయంలో దానియేలు, నేను చనిపోయినా పర్వాలేదు, వాడెవడికో రాజుకు చేయటం ఏంటి, నేను నా దేవుడికి ప్రార్థన చేస్తానని దానియేలు దేవుడికి ప్రార్థన చేస్తుంటే, దానియేలు నీ మాట వినలేదయ్యా అని రాజు దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి రాజుగారి దగ్గర రాజుగారి దగ్గర అనుమతి తీసుకొని సింహాలు బోన్లు వేశారు. సింహాలు ఎవరో చంపనియా? చెప్పండి, చంపనియా? చంపలే. సింహముల నోర్లు మూయించిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఎందుకు మోయించిన సింహాల నోర్లు? నమ్మకం గుర్తుపెట్టుకో. ఆ నమ్మకం అనే వాడు ఒకటి పెట్టుకోండి, మీరు మనసులో పెట్టుకోండి. నమ్మకము ఎంతటి దాన్నైనా నీ జీవితం వృద్ధి కావాలంటే, నీ భవిష్యత్తు ముందుకు వెళ్ళాలంటే నువ్వేం చెయ్యక్కర్లేదండి. ఎవరు కాళ్ళు పట్టుకోవక్కర్లేదు, ఎవరి దగ్గరికి వెళ్ళి రికమెండేషన్ చేయక్కర్లేదు. నమ్మకం అంతే. ఆ నమ్మకంతో నువ్వు పైకి వెళ్ళిపోతావు అంతే. చక్కగా దేవుడు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగే కొరింథీ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో పౌలు యొక్క నమ్మకత్వాన్ని గురించి అక్కడ తెలియజేశాడు. దేవుని ప్రజల నమ్మకస్తులైన వారు ఎంతో మంది ఉన్నారు బైబిల్లో. అయితే నమ్మకంగా ఉన్నమాట వాస్తవమే, దేని విషయంలో నమ్మకంగా ఉండాలి అనే మాటలు కూడా మనం కొన్ని చూస్తాం. చాలా విషయాల్లో నమ్మక నమ్మకాలు ఉన్నాయి, కానీ మీకు ఒక రెండు మూడు విషయాలు గుర్తు చేస్తున్నాను. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై వచనములో పని చేయుటలో నమ్మకత్వం, పని చేయుటలో నమ్మకత్వం. ఈ మాట మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ హిజ్కియా రాజు మీకు కనిపిస్తాడు. హిజ్కియా రాజు తన పని చేయుటలో నమ్మకంగా ఉన్నాడట. పని చేసే విషయంలో నమ్మకత్వం, ఏ పనైనా కావచ్చు, నమ్మకత్వం కావాలి. నేను చేసే పనిలో నమ్మకత్వం కా ఉందా అని అడుగుతున్నాడు ప్రభు. హిజ్కియా రాజుని ఇక్కడ చూపిస్తున్నాడు. హిజ్కియా ఏమండి, వినండి వినండి, హిజ్కియా తన చేతి పనిలో అంటే పని చేసే విషయంలో నమ్మకత్వం. నేను అంటాను, అతడి నమ్మకత్వాన్ని బట్టేనేమో, అంటే హిజ్కియా యొక్క నమ్మకత్వాన్ని బట్టేనేమో అనారోగ్యముతో మంచాన పడినటువంటి రాజుని చెప్పండి ఎన్ని సంవత్సరాలు? మళ్ళా పదిహేను సంవత్సరాలు ఆయుష్. ఇప్పుడు ఏం గుర్తొచ్చి ఉంటుంది రాజుకి? నమ్మకత్వం. గుర్తుపెట్టుకోవాలి మాట. ఒక రా ఒక ఒకడు మంచాన పడితే అందులో ఒక సేవకుడు వచ్చి నీ దినములన్నీ కూడా నువ్వు చక్కబెట్టుకో బాబు, ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు అయిపోయావు, దేవుడు చెప్పంటే వచ్చాను అన్నాడు కదా యెషయా వచ్చి. అలాంటి వ్యక్తిని దేవుడు మరలా పదిహేను సంవత్సరాలు ఇచ్చాడు అంటే నమ్మకం, నమ్మకం, పనిలో నమ్మకం. రెండవదిగా తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనములో పరిచర్యలో నమ్మకం. ఇక్కడ పౌలు గారు కనిపిస్తాడు. నేను ఎందుకు చదివిట్లేదంటే టైం లేదు కాబట్టి మీరు రెఫరెన్స్లు చెబుతున్నాను చూసుకోండి. తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనంలో పరిచర్య విషయంలో పౌలు గారి నమ్మకత్వం అక్కడ మీకు కనిపిస్తుంది. పరిచర్య అంటే దేవుని పరిచర్య విషయంలో నమ్మకత్వం, హిజ్కియా పని పని విషయంలో నమ్మకత్వం. అలాగే యెషయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో సాక్ష్యమిచ్చు విషయంలో నమ్మకత్వం. ఇక్కడ ఇద్దరు యాజకులు కనిపిస్తారు. ఒక ఆయన పేరు ఒరియా అని రాసి ఉంటుంది, ఇంకొక ఆయన పేరు ఆ ఎబేయా కోయా అని రాసి ఉంటుంది. అంటే ఇద్దరు ఇక్కడ నమ్మకంగా ఉన్నారు. సాక్ష్యమిచ్చు విషయంలో నమ్మకత్వం అంటే ఏంటి అర్థం? నీవు సాక్ష్యం చెబుతున్నావు అంటే ఎదురు వారి మీద చాలా మంది ఏమంటారు తెలుసా, చే దాని సాక్ష్యం నమ్మొద్దు, లేచిన దగ్గర నుంచి అబద్ధాలు చెప్పొద్దు అనకూడదు. పలానా వాళ్ళు సాక్ష్యం చెప్పారు అంటే అది నిజం, అది దేవుడు చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సాక్ష్యం ఇచ్చుటలో నమ్మకత్వం. నాలుగవదిగా లూకా సువార్త పదహారవ అధ్యాయం పదకొండవ వచనములో ప్రియులారా, సిరి విషయములో నమ్మకత్వం. సిరి అంటే ఏంటి? ధనం. ధనం విషయంలో నమ్మకత్వం. ప్రభు అన్నాడు, అన్యాయంగా సంపాదించాలని నువ్వు ఎప్పుడు కోరుకోవద్దు. అలాగ నువ్వు సంపాదించాలని కోరుకుంటే అసలు అది నీది కాదన్నాడు. గుర్తుపెట్టుకోవాలి మాట. సిరి విషయంలో అంటే సంపాదన విషయంలో అన్యాయంగా సంపాదించొద్దు అన్నాడు దేవుడు. ఒకవేళ సంపాదించినా అది నీది కాదన్నాడు. కొంతమంది సంపాదించే విషయంలో అడ్డదారులు నొక్కుతూ ఉంటారు. ఆ రోజు సంతోషంగానే ఉంటుంది, కానీ తరువాత అది మనల్ని బాధ కలిగిస్తుంది. అందుకని ఈ పని విషయాలలో, పని విషయంలో, పరిచర్య విషయంలో, సాక్ష్యం చెప్పే విషయంలో, ధన విషయంలో చాలా ఉన్నాయి. మీకు నాలుగు చెబుతున్నాను. ఇప్పుడు నమ్మకం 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 అంటున్నారు కదండి. నమ్మకంగా ఉంటే మాకేంటి లాభం?
లూకా శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనములో ఆయన అంటాడు, నువ్వు కొంచెం దానిలో నమ్మకంగా ఉంటే అనేకమైన వాటి మీద నీకు దేవుడు అధికారం ఇస్తాడంట. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎంత దాని మీద నమ్మకం ఉంటే? కొంచెము దాని మీద, కొంచెము దాని మీద నమ్మకంగా ఉంటే చెప్పండి, అనేకమైన వాటి మీద దేవుడు నీకు అధికారం ఇస్తాడు. నువ్వు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడమే పెద్దదాన్ని కోరుకుంటే ఎట్లా కుదురుద్ది? కుదరదు కదా. ముందు చిన్నదాని మీద నమ్మకం చూపించు. ప్రభు అదే చెబుతున్నాడు. ప్రార్థన ద్వారా నమ్మకం, పరిచర్య ద్వారా నమ్మకం, లేకపోతే దేవుని సన్నిధికి వచ్చే ద్వారా నమ్మకం, దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకం, అన్ని విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉంటే నిన్ను దేవుడు అద్భుతముగా ఆశీర్వదించి గొప్ప దాని మీద, అనేకమైన వాటి మీద ఆయన నీకు అధికారం ఇస్తాడు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవైలో అంటున్నాడు, నమ్మకమైన వారికి దీవెనలు ఎలా ఉంటాయి అంటే మెండుగా ఉంటాయి. నమ్మకంగా ఉంటే చాలు. ఇప్పుడు నేను అనుకుంటా ఉంటాను ఒక్కోసారి, ఏమని, నమ్మకమైన వానికి అని రాయకుండా దేవుడు నా దగ్గరికి వచ్చే వాళ్ళకి దేవుని మెండుగా ఉంటే అని రాయొచ్చుగా. మరి అలా రాయడు ఆయన. అలా రాస్తే దేవుడు అబద్ధికుడు అవుతాడు. ఆయన దగ్గరికి వచ్చి కూర్చున్న వాళ్ళందరూ ఎదురు చూస్తారు, ఇంక దీవెన ఎప్పుడు వస్తుంది అని. అందుకని దేవుడు కొటేషన్ ఒకటి పెడతాడు, ఏమని, నమ్మకమైన వానికి. నీకు దీవెన రాలేదా? ఆ దీవెన నీకు మెండుగా రాలేదా? ప్రభువుని అడుగుతావు కదా, అయ్యా నాకు దీవెన ఏంటి సరిగ్గా రాలేదు, కొంచెం కొంచెమే వస్తుంది, వర్షంలాగా పడుద్ది అనుకుంటే జల్లులాగా పడుతుంది ఏంటి అంటే ప్రభు అంటాడు, నీ నమ్మకం కూడా కొద్ది కొద్దిగానే ఉంది తల్లి, నమ్మకాన్ని సరి చేసుకో అంటాడు. అందుకని నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా ఉంటాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. లూకా శుభవార్త పదహారవ అధ్యాయం పన్నెండవ వచనములో సొంతమైనవి మీరే పొందుకుంటారు. మీకు అర్థమవుతుందా? అంటే అర్థం ఏంటంటే, నువ్వు నమ్మకంగా ఉంటే నీ సొంతాన్ని నువ్వే అనుభవిస్తావు, నువ్వే పొందుకుంటావు. అదే ఒక ఆశీర్వాదం. కొంతమంది సంపాదిస్తారు కానీ గుర్తుపెట్టుకొని అది లోకులు అనుభవిస్తారు. కొంతమంది సంపాదిస్తే వేరే వర్షంలో ఉండదు అది. దేవుడు అంటాడు, మీరు నమ్మకంగా ఉన్నారు కనుక సొంతమైనవి మీకే దక్కుతాయి, అవి మీకు దక్కేటట్లుగా నేను మీకు కృపనిస్తున్నాను అంటాడు దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నాలుగవదిగా అంటాడు మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఒకటిలో, యజమానుని సంతోషములో పాలు పొందేవారుగా మీరు ఉంటారు అంటాడు. యజమానుని సంతోషములో. ఇప్పుడు ఇక్కడ ఒక చోట పని చేస్తున్నాం అనుకోండి, లోకంలో ఒక ఒక ఉద్యోగం, వ్యాపారం, ఒకరి దగ్గర పని చేస్తున్నాం అనుకోండి, అక్కడ పది మంది స్టాఫ్ ఉన్నారు అనుకోండి, ఆ పది మంది స్టాఫ్ ఏమండి నమ్మకంగా లేరు, నువ్వు ఒక్కడే నమ్మకంగా ఉన్నావు. అప్పుడు యజమానుడు నిన్ను గుర్తిస్తాడు. తన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంటే నిన్ను పిలుస్తాడు. నిన్ను ఆయన వర్కర్గా కాకుండా ఒక సొంత కుమారుడిగా చూస్తాడు. అంటే ఆ యజమాని దృష్టిలోకి వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, చివరిగా ప్రకటన గ్రంథము రెండు పదిలో చూస్తాము, నమ్మకముగా ఉంటే జీవ కిరీటం పొందుకుంటావు. నువ్వు నమ్మకంగా ఉంటే ఏ కిరీటం పొందుకుంటావు? జీవ కిరీటం పొందుకుంటావు. జీవ కిరీటం నీదే అని ప్రియులారా ప్రభు మనకి ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. కనుక నమ్మకం, నమ్మకం, నమ్మకం. వాక్యం ఏంటి చెప్పండి? నమ్మకమైన దేవునికి చెప్పండి, నమ్మకంగా మనం జీవించాలి. నమ్మకంగా జీవించే విషయంలో మనం ఎప్పుడూ కూడా మైనస్ గా ఉండకుండా కరెక్ట్ గా ఉంటే ఆశీర్వాదాలన్నీ ప్రభు మనకు దయచేస్తాడు. ఇలాంటి కృప దేవుడు మనకు దయచేసి మీరు కూడా ఒక మంచి ఆశీర్వాదపు కుటుంబాలుగా ఉండాలని దేవుడు మిమ్మల్ని దీవించాలని నేను కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెప్పబడిన వాక్యం.